అందరికీ నమస్కారం. నేను మీ కండవల్లి సాల్మన్ రాజు, రిటైర్డ్ సిఐ, రాజమండ్రి. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం, మరి చాలామంది పోలీస్ ఆఫీసర్స్ మరి ఏంటో ఏదో ఆ బుక్ ఇది బుక్ అంటున్నారు. మరి ఆ బుక్ రాజకీయం ఏంటో నాకు తెలియదు. చాలామంది పోలీస్ ఆఫీసర్సు గత ప్రభుత్వంలో ఇంపార్టెంట్ పోలీస్ స్టేషన్లు చేసిన వ్యక్తులను అందరినీ మరి వేకెన్సీ రిజర్వ్డ్గా పెట్టేసి చాలామందిని సస్పెన్షన్లో పెట్టి మరి ప్రజాధనం దారుణంగా దుర్వినియోగం చేస్తున్నారు. ప్రజల యొక్క సేవల కోసం నియమించబడిన ఈ పోస్టులన్నింటినీ నిర్వీర్యం చేసేస్తున్నారు ప్రస్తుత ప్రభుత్వం. మరి మరి కూటమి ప్రభుత్వం అయినా మరి కూటమిలో ఉన్న బీజేపీ ఎమ్మెల్యే గారు మరి చాలాసార్లు నాకు తెలిసి అసెంబ్లీలో రెండుసార్లు ప్రస్తావించారు. రెండుసార్లు హోమ్ మినిస్టర్ గారిని పర్సనల్గా రిక్వెస్ట్ చేశారు, అమ్మ వాళ్ళకి జీతాలన్నా ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. మరి కూటమి ప్రభుత్వంలో బీజేపీకి మరి ఎంత విలువ ఉందో దాన్ని బట్టి మరి ఆయన వైజాగ్ ఎమ్మెల్యే గారు మరి ఆయనే ఆలోచించుకోవాలి. ఎందుకంటే రా ఉదాహరణకు చెప్తా, నేను రాజమండ్రి వాస్తవ్యుడిని కాబట్టి రాజమండ్రిలో ఉన్నతాధికారుల యొక్క వేకెన్సీలు ఎన్ని ఉన్నాయి చెప్తాను. అడిషనల్ ఎస్పీ అడ్మిన్ అడ్మినిస్ట్రేషన్ చూసే అడిషనల్ ఎస్పీ పోస్ట్ ఖాళీ. తర్వాత additional S P law and order, ఆయన లాంగ్ లీవ్లో వెళ్ళిపోయారు ఆయన. అడిషనల్ ఎస్పీ సిసిఎస్ అంటే క్రైమ్ క్రైమ్ అండ్ ట్రాఫిక్, ఆ పోస్ట్ ఖాళీ. తర్వాత ట్రాఫిక్ డిఎస్పి ఖాళీ, మహిళా పిఎస్ డిఎస్పి ఖాళీ. తర్వాత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసులు ఇన్వెస్టిగేషన్ చేయడానికి గత ప్రభుత్వంలో ఇద్దరు డిఎస్పీలను పెట్టారు. ఆ రెండు పోస్టులు కనీసం ఒక పోస్టు కూడా లేదు, అది కూడా ఖాళీ. ఇక మరి క్రైమ్కి ఇద్దరు డిఎస్పీలు ఉండేవారు గతంలో, మరి కనీసం ఒక్క డిఎస్పీ కూడా లేరు, అది కూడా ఖాళీ. మరి ఇన్ని ఖాళీలు ఓన్లీ ఒక్క రాజమహేంద్రవరంలోనే ఇన్ని ఖాళీలు ఉన్నాయి. మరి ఈ ఖాళీలు పూరించడం పూరించడం లేదు. మరి ప్రజలకి ఏ విధమైన న్యాయం జరుగుతుందో ఒకసారి, ప్రజాధనం ఎలా దుర్వినియోగం అవుతుందో ఒకసారి విజ్ఞులైన వారందరూ ఆలోచించాలి. చిన్న ఇష్యూస్, పెద్ద ఇష్యూస్ కూడా కాదు. అది ఏమన్నా కరప్షన్, హైలీ కరప్షన్ చేసేసారు ఆఫీసర్సు, లేకపోతే ఎదుటివాడి జీవ మన చాలా ప్ర ప్రభుత్వాన్ని కూల్చేసేంత నేరాలు చేసేసారు, లేకపోతే సమాజానికి హితవు కాకుండా ఉన్న నేరాలు చేసేసారు, లేకపోతే దేశ భద్రతకు వీళ్ళు భంగం వాటిల్లేంత నేరం చేసేసారు అని చెప్పి ఏమన్నా అభియోగాలు ఉంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ని వాళ్ళని సస్పెండ్ చేశారంటే అర్థం ఉంది. చిన్న కేసు అది. జత్మలాని అంటే మన ముంబై నుంచి జత్మలాని అనే సినీ నటి, ఆమెని మరి గత ప్రభుత్వంలో ఆమె మరి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసింది దేంట్లో అరెస్ట్ చేశారు? ఈమె ఒక వ్యక్తి తాలూకు ఆస్తి యొక్క డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేసి ఆ ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్ని అమ్మకం పెట్టింది అనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు. అంటే ఫోర్ సిక్స్టీ సెవెన్ ఐపీసీ అనేది అది valuable security pro forge forgery చేశారు కాబట్టి ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. సరే, ఆ అమ్మాయి అరెస్టు ఎంతవరకు కరెక్టు, వాళ్ళు వాళ్ళు వెళ్ళిన విధానం కరెక్టా కాదా అవన్నీ తర్వాత ఆలోచించుకుందాం. సరే, అందులో అరెస్ట్ చేసింది ఎవరు? ఇన్వెస్టిగేషన్ చేసింది ఒక ఇన్స్పెక్టర్ గారు. కానీ ఆ ఇన్స్పెక్టర్ గారిని కాకుండా మరి అప్పుడు ఉత్తర్వులు ఇచ్చారని చెప్పి అప్పటి సిపి క్రాంతి రాణా టాటా అనే ఐపీఎస్ ఆఫీసర్, అంటే ఆయన I G cadre I P S I P S officer, మరి ఆయనకి ఉత్తర్వులు ఇచ్చారని చెప్పి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అని ఆయన అడిషనల్ డీజీ క్యా క్యాడర్, ఆయన అడిషనల్ డీజీ క్యాడర్ ఆయన ఐపీఎస్ ఆఫీసరు. విశాల్ గున్ని ఆయన డిఐజీ స్థాయి అధికారి, ఆయన ఐపీఎస్ ఆఫీసరు. హనుమంతరావు డిఎస్పి, మరి ఆయన మరి ఒక రకంగా మంచి ట్రాక్ ఉన్న వ్యక్తి అతను. ఇలాగా ఇంతమందిని ఫర్ నో రీజను చిన్న ఇష్యూస్కి ఆ పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగిలిన వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం జరిగింది. ఇది కాక జాషువా గారు అని కృష్ణా జిల్లా చేసినట్టున్నారు ఆయన, జాషువా గారు అని ఒక ఎస్పీ గారు. ఇది కాక మరి మొన్నటి వరకు పదహారు మంది ఐపీఎస్ ఎస్పీ ఐపీఎస్ ఆఫీసర్లు మరి వీఆర్లో ఉండేవారట. మరి కొంతమందిని మరి దయదలిచి కొంతమందికి పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది. ఇది కాక మరి డిఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు, మరి మోకా సత్యబాబు అని ఒక అడిషనల్ ఎస్పీ ఉన్నారు. మరి ఆయనకి ఐపీఎస్ వచ్చిందో లేదో నాకు తెలియదు. ఆయన కూడా మరి వీఆర్లోనే ఉన్నారు ప్రస్తుతానికి. చాలామంది నేను మరి చాలాసార్లు వీడియో చేసి మరి ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో మరి నేను ఈ వీడియో చేయడం, ఎందుకంటే నేను పోలీస్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యి పోలీస్ డిపార్ట్మెంట్కి ఎక్కడ అవమానం జరిగినా నాకు కొంచెం బాధ కలుగుతుంది. అందువల్ల మరి ఎంతమంది డిఎస్పీలని, ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేసి for no reason, simple reasons మీద సస్పెండ్ చేసి కొంతమందిని రిమాండ్ పంపించి, మరి సంజయ్ గారు ఆయన చేసింది మరి ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ డిస్ట్రిక్ట్ లెవెల్ లేకపోతే స్టేట్ లెవెల్ ఆఫీసర్స్కి కొంత అమౌంట్ మరి ఎక్స్పెండిచర్ కోసం కొంత అమౌంట్ ఉంటుంది. దానికి మరి యాక్చువల్గా అయితే ఆడిట్ కూడా అడగరు. మరి మీరు సంజయ్ గారిని ఆయన ఆయన తాలూకు అకౌంట్స్ అడిగారు. మరి రాష్ట్రంలో ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఇన్ని కలెక్టర్లు, లేకపోతే ఇన్ని ఎస్పీలు, ఇంతమంది ఎస్పీలు ఉండగా వాళ్ళ తాలూకు అకౌంట్స్, వాళ్ళ తాలూకు వాళ్ళకి అలాట్ చేసిన అమౌంట్, వాళ్ళ తాలూకు అమౌంట్ని మీరు ఎందుకు ఆడిట్ గురించి చేయట్లే? ఈ విజిలెన్స్ వాళ్ళు ఎందుకు మరి వాటి మీద ఫోకస్ చేయట్లేదు? కేవలం ఆడుదాం ఆంధ్ర అట, ఆడుదాం ఆంధ్ర మీద ఇప్పుడు ఫోకస్ చేశారట. మన డీజీపీ గారు విజిలెన్స్ ఆఫీస్కి వెళ్ళి, విజిలెన్స్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి ఆడుదాం ఆంధ్ర కేసు ఎంతవరకు వచ్చింది, ఆ విచారణ ఎంతకు వచ్చి ఎంతవరకు వచ్చింది అని వారు అడిగారు అన్నమాట. ఇవన్నిటికీ కారణం ఏంటంటే మన మరి ప్రభుత్వం, మరి నేను గతంలో చాలా కాలం నుంచి అబ్జర్వ్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు టైంలో మరి ఆయన మరి ఏ ఉద్దేశంతో చెప్తారో తెలియదు కానీ నార్త్ ఇండియన్, సౌత్ ఇండియన్ ఆఫీసర్స్ని, నార్త్ ఇండియన్ ఆఫీసర్స్కి ఇంపార్టెంట్ పోస్టింగ్స్ ఇస్తారు ఆయన. మరి సౌత్ ఇండియన్ ఆఫీసర్స్కి చాలామందికి మరి వాళ్ళ వాళ్ళ గ్రూప్స్ మనమే క్రియేట్ చేసి వీళ్ళ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి విభేదాలు మరి ఉంటుంటాయి. అది చాలామందికి తెలుసు. వాళ్ళకి వీళ్ళకి విభేదాలు, వీళ్ళకి దొరికితే వాళ్ళు వాళ్ళ మీద కక్ష సాధింపు సరిగా మరి చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న మరి సస్పెన్షన్లో కానీ అరెస్టుల్లో కానీ వెళ్ళిన ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ సౌత్ ఇండియన్ ఆఫీసర్సే, ఒక్క విశాల్ గున్ని తప్ప. మరి ఇది మరి విశాల్ గున్ని కూడా ఎస్సీ అనుకుంటాను, ఆయన కూడా ఎస్సీకి సంబంధించిన సామాజిక వర్గానికి తెలిసిన సంబంధించిన మరి టాటా గారు, క్రాంతి రాణా టాటా గారు ఆయన బీసీ సామాజిక వర్గం, జాషువా గారు మరి ఎస్సీ సామాజిక వర్గం, ఇలాగ సంజయ్ గారు ఎస్సీ సామాజిక వర్గం. మరి ఈ ఐపీఎస్ ఆఫీసర్ని ఇంతమందిని అరెస్టులు చేసేసి సస్పెండ్ చేసేసి కనీసం వాళ్ళ మీద అసలు సస్పెండ్ చేయడానికి మరి ఈ ఐపీఎస్ ఆఫీసర్లు, సివిల్ సర్వీసెస్ ప్ర ఆఫీసర్స్ యొక్క అసోసియేషన్లు మరి ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కాదు. మంత్లీ సబ్స్క్రిప్షన్ తీసుకోవడం తప్ప వాళ్ళ దగ్గర ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఏది ఏమైనా ఇంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు కానీ డిఎస్పీలు కానీ వీఆర్లో పెట్టి లేకపోతే సస్పెన్షన్లు చేసి ఫర్ నో రీజన్ ఇవాళ కాకపోయినా రేపైనా సరే వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. మరి జీతాలు ఇవ్వాలంటే ఈ ప్రజాధనం దుర్వినియోగం కదా. వాళ్ళ చేత పని చేయించుకుని మీరు వాళ్ళకి జీతాలు ఇస్తే మంచిది. ఇప్పుడు రాష్ట్రంలో అత్యంత ఎక్కువ ఇబ్బందులకు జరుగుతుంది ఏంటంటే సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్లో కోట్లాది రూపాయలు మరి ప్రజలు పోగొట్టుకుంటున్నారు, కోట్లాది రూపాయలు పోగొట్టుకుంటున్నారు. మరి తెలంగాణ ప్రభుత్వం ఒక అడి అడిషనల్ డీజీ స్థాయి అధికారిని పెట్టి ఒక ఒక సిట్ లాంటి అధికారాన్ని పెట్టి అక్కడ ఇమ్మీడియట్లీ ఏదైతే వన్ నైన్ త్రీ జీరోకి ఎప్పుడైతే కంప్లైంట్ వచ్చిందో వెంటనే వెంటనే ఫాలోఅప్ జరుగుతుంది అక్కడ. కానీ మరి మన రాష్ట్రంలో ప్రత్యేకించి అటువంటిది ఏమీ లేనని నేను అక్కడ తెలంగాణలో అయితే మన శిఖా గోయల్ అనుకుంటా, రాజమండ్రి డిఎస్పి చేశారు ఆవిడ, శిఖా గోయల్ గారు, ఆవిడ అనుకుంటా దానికి ఇన్ఛార్జి. ఏది ఏమైనా ప్రజలకి ఉపయోగపడే పనులు చేయండి సార్, కక్ష సాధింపులు పక్కనట్టండి సార్. దయచేసి రాజమండ్రిలోనే ఇన్ని పోస్టులు ఖాళీగా ఉంటే ఇక మిగిలిన స్థానాలు ఎక్కడ ఎన్ని ఎంత ఉన్నాయో ఒకసారి ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఎప్పటికైనా మరి ప్రజలకి, అధికారులకి, మరి సస్పెన్షన్లో ఉన్న వ్యక్తులకి లేకపోతే విఆర్లో ఉన్న వ్యక్తులకి పోస్టింగ్స్ ఇచ్చి కనీసం ఇప్పటికన్నా శాంతించండి సార్. చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితులు తీసుకురాలే. ఆయన టైంలో పోలీసు డిపార్ట్మెంట్ని చాలా ఉన్నత స్థాయిలో పెట్టారు ఆయన. మరి గత ప్రభుత్వం తప్పులు చేశారని మీరు అయ్యే తప్పులు చేస్తే ఎలా సార్? మీరు గత మీరు రాజ ప్రస్తుతం ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి టైంలోనే అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ అయింది. ఒక రక్షక్ మొబైల్స్ కానీ, ఒక కంప్యూటర్స్ కానీ, ఒక టెక్నాలజీ కానీ, లేకపోతే ఒక ఏఎస్ఐలకు ప్రమోషన్ కానీ, ఎస్ఐలకు ప్రమోషన్లు కానీ, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి టైంలోనే జరిగినాయి అన్నీని. మరి ప్రస్తుతం ఎందుకో వారు మరి వారి చేతి వారి పరిపాలన వారి చేతి నుంచి పక్కకి వెళ్ళిపోతుందేమో అని నాలాంటి వాళ్ళకి అనుమానంగా ఉంది. దయచేసి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద దృష్టి పెట్టి చేయాలని, ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మీరు చట్టం తయారు చేశారు. మీరు చట్టం ఇప్పుడు ఎంతమంది సోషల్ మీడియాలో బోల్డు మందిని అరెస్ట్ చేసేస్తున్నారు అనుచిత వ్యాఖ్యలు చేశారని. దానికి ఒక చట్టం చేయండి సార్, ఎవరు వద్దంటారు? అసెంబ్లీలో మొత్తం నూట యాభై స్థానాలు మీయే ఉన్నాయి. చట్టం చేసి ఆ చట్టాన్ని ఫాలోఅప్ చేయండి, ఆ చట్టాన్ని అమలు జరపండి, ఎవరు వద్దంటారు. అలాగే మన లడ్డూ కేసు ఉంది. లడ్డూ కేసులో అడ ఫుడ్ అడల్ట్రేషన్ కేసులో శిక్ష పడేది ఎంత మన చట్టం ప్రకారం ఆరు నెలలు లేదా సంవత్సరం. ఆ ఫుడ్ అడల్ట్రేషన్ దాంట్లో మరి కొన్ని కొన్ని ప్రభుత్వాలు రా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సెవెన్ ఇయర్స్ కన్విక్షన్ దాకా పెట్టారు. మీరు అలాంటివి ఏయో ప్రజలకు ఉపయోగపడి చట్టాలు చేయండి సార్. చట్టాలు చేసి కాస్త ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయండి సార్. దయచేసి నేను ఇలాగ ఏమనుకోవద్దు, నేను ఇలాగ అన్నానని. మా చాలామంది పోలీస్ ఆఫీసర్లు ఇలా పెట్టి వాళ్ళకి ఇబ్బందులు కలిగించడం మరి మీరు ఇప్పుడు చేస్తున్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళందరినీ మళ్ళీ గత ప్రభుత్వంలో వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఇలా సస్పెన్షన్ చేసుకుంటూ పోతే ఈ వ్యవస్థ ఎక్కడికి పోద్దో మరి మీరే ఆలోచించండి సార్. మరి దయచేసి ఈ వివక్ష, పోలీస్ డిపార్ట్మెంట్లో వివక్షని తీసేసి అందరినీ సమానంగా చూడాలని కోరుకుంటూ మీ సాల్మన్ రాజు.